రాజీవదల నెత్తిరమని ఓ రత్నాంగి,
రాజీవదన నేత్రమణి ఓ రత్నాంగి,
రాజీవదల నెత్తిరమని ఓ రత్నాంగి,
రాజీవదన నేత్రమణి ఓ రత్నాంగి,
సరగునా నేనిక పోయి వత్తునే బామ, సరగునా నేనికా పోయి
పోయి వచ్చునే బామ సరగుణ నేనింకా,
పోయి వత్తునే బామ, సరగునా నేనింకా.
పోయి వచ్చునే బామ సరగుణ నేనింకా.
ఓ రత్నాంగి, నిన్ను పెళ్లి చేసుకున్నాను, నాకు అంత ముందే పద్మాక్షి భార్య ఉన్నది. ఆ యొక్క గొర్రెను మలుపుకొని ఆ దేశ దేశమును తిరగాలి. నీ మీ వద్ద ఉంటే నాకు తీరదు కదా. మీరు అందుకోసానికి మీరు సెలవిస్తే నేను ఆ యొక్క దేశములు తిరుక్కుంటూ గొర్రెలు మేపుకుంటూ పోతాను కదా. అవును కదా. ప్రాణేశ కోరికలు పరగమాన వినాదా
ప్రాణేశ కోర్కాలు పరగా మానవి నాద,
కోర్కాలు పరగా నాను మినాదా,
ప్రాణేశ కోర్కాలు పరగా మానవి నాద.
ప్రాణేశ కోర్కాలు పరగా మాను మినాదా,
ఓ ప్రాణేశ్వర
పరమేశ కోరికలు పరగమానము నాదా పరమేశ కోరికలు
పరగా మాను మినాదా పరేశ కోర్కాలు.
మానసమున సమున చింతమనిన.
జై
అది బయటకు
ఓ చెలిమని,
ఒక్కడే
కోరికలు
నీకు నీ మనస్సందు కోరికను నీవు వదిలిపెట్టమంటున్నావా? అలాగనా? మందాయానర మాది ఎందు సింతేలానే మందాయానర మాది, ఓ
సింతేలానే మందాయానరమాది,
మాది ఎందు సింతేలానే మందాయానర మాది,
అందో సింతేలానే మందాయానరమాది,
తొందరగా తిరిగి ఏం చేతూనే బామా, తొందరగా తిరిగి
ఏం చేతూనే బామ తొందరగా తిరిగి,
ఏం చేతూనే బామా, తొందరగా తిరిగి.
ఏం చేతూనే బామ తొందరగా తిరిగి,
ఓ చెలిమని, నేను తొందరగా పోయి ఆ దేశ దేశములు ఆ గుర్రం మేపుకుంటూ తొందరగా
ప్రాణేశ్వర
మేము తిరిగి వస్తాడా
తిరిగి వస్తాను కదా. మీరు సెలవిస్తే నేను వెళ్ళిపోతాను కదా.
పోయిరాపో పోయిరాపో.
జరా మందలు దొరకపోయి మందలు పెడతాడు, మందలు పెడతాడు అక్కడ.
అరే మా పొలాలు పెడతాము మంద.
ఓ పద్మాక్షి, పెళ్లి పెళ్ళమా పద్మాక్షి,
పెడతాడు, నీకు కూడా పెడతాడు. నీకు పెట్టాను నానే
కాదు, మా పొలాలు పెడతా, నీ పొలాలు నేను పెట్టదా?
పైసలు ఇస్తే ఎవరికైనా పెడతారా?
పొందుగానే తొందరగా రారా మీ, పొందుగానే తొందరగా రారా.
ఏదో నువ్వు చేస్తావు.
పొందుగాని వేగి తొందరగా ఇటు రమ్మి, పొందుగాని వేగి
తొందరగా ఇటు రమ్మి పొందుగా వేగి,
తొందరగా ఇటు రమ్మి, పొందుగాని వేగి.
తొందరగా ఇటు రమ్మి పొందుగా వేగి.
ఓ ప్రాణేశ్వర, తొందరగా పోయి మళ్ళీ తిరిగి రమ్మంటున్నాను కదా.
గొర్రెకాడు పోయిరా
తొందరగా పోయి తొందరగా రమ్మంటున్నావా?
అవును కదా, నేను ఇంటిలో ఒక్కదాన్నే ఉంటాను. నీ అసలు బద్మాష్ మళ్ళీ గారు ఇంకోడని వస్తాడు మరి.
కాదు కాదే కాదే, నువ్వున్నావు, రత్నాంగి ఉంది, ఇద్దరున్నారు కదా.
నాకు చెత్త ఏంటిది చూస్తుంది గిర్ర పట్టుకుంది,
ఎవరున్నా కానీ బెజవాడ ఉంటాడు, దూరుతూనే ఉంటాడు.
గిర్ర పట్టుకుందమ్మా.
నా దగ్గరకు.
ఏవాడక్కడ అసలు
అగోడి
నారే మీరిద్దారు నాకు ఉండగా బామా, నారే మీరిద్దారు
నాకోయుండగా బామ నారి మీరిద్దరు,
నాకు ఉండగా బామా, నారే మీరిద్దారు.
నాకోయుండగా బామ నారి మీరిద్దరు,
వేరే నారెందుకే వెలదీరో నాకింకా, వేరే నారెందుకే
వామ్మో, నువ్వు నమ్మంటావు కాదే,
తీరో నాకింకా వేరే నారెందుకే,
నిన్ను నమ్మం మేము, నమ్ముతామా?
వెలదీరో నాకింకా, వేరే నారెందుకే.
తీరో నాకింకా వేరే నారెందుకే.
ఓ తెలిమనులారా, మీరిద్దరుండంగా నాకు వేరే భామ ఎందుకు?
ఆహా ప్రాణేశ్వర, నువ్వు రంకులో నువ్వే, నిన్ను నమ్మరా, మేము నమ్మనే నమ్మం.
కాదే, నీకు ఇద్దరు పెళ్ళాలు ఉన్నాక ఇంకో
నాకెందుకు చెప్పు?
నీకెందుకు నాకెందుకు?
నాకు వద్దు కదా.
వామ్మో, దీనికి ఇద్దరు కాదే
వీరిద్దరు ఉన్నారు, చక్కనైన భామలు ఉన్నారు, నాకేమొద్దు.
అది కాదంటే
నలుగురున్నా కానీ ఊకోడే, ఇది వాడపండిపోతుంది మొత్తం మందలిస్తాడు.
ఇది బద్దుదా?
అది కాదంటే మొత్తం అదే కాదంటే
ఈటి మాటలు నమ్మొద్దు.
అంతేనా? ఏ పిల్లగాడు
వస్తా పోతాడు కూడా మందలిస్తాడే.
పిల్లగాడు మంచోడే.
ఎర్రం బెల్లె పురమంతా చూసి ధరణి ఎర్రం బెల్లె
ఇదే
ధరణి ఎర్రము బెల్లి పురమంతా చూసియో ధరణి ఎర్రము బెల్లి పురమంతా చూసియో ధరణి ఎర్రము బెల్లి
తొందరగా
సరగుణాయగియో సుందర వినవయ్యో సరగుణాయగియో.
సుందరగారమ్య తనగుణయేగి
ఓ ప్రాణేశ్వర, అదే తొందరగా పోయి మళ్ళీ రండి.
ఏమిటి? సరే, మీరన్నట్టుగానే తొందరగా పోయి వస్తాను కదా.
సరుగున పోయి
కాదే, నీకు ఓ మోపు గిరీష్ గడ్డి మోపు తెచ్చేస్తే పాలు బాగా తగ్గాయి.
మరి నేను మీరన్నట్టుగానే నేను
ఆహా ప్రాణేశ్వర్,
ఓకే ఓకే
తొందరగా పోయి వస్తాను, మీరు మాత్రం ఇంటి వద్దనే ఉండు.
ఏం కాదు బిడ్డ, వస్తాడు మంచోడు, మంచోడు.
ఆహా, ఈ గొర్రె మేపుకుంటూ ఆ యొక్క దేశ దేశము
మీరు కూకండి.
అయిపోయింది పొరగా.
తిరుక్కుంటూ వెళ్తారు కదా. నాకు మాత్రం పద్మాక్షి రత్నాకి మాత్రము ఇద్దరు భార్యలు ఉన్నారు.
తిరుకాసు కదా నీకు.
అవును
మంచోడు
ఇద్దరు భార్యల్ని ఇంటి దగ్గరనే ఉంచిన, గొర్రెలను తీసుకొని మాత్రం దేశ దేశాలు తిరుక్కుంటూ
అవును,
ఓ
పోతున్నా.
పోతే పోతే కానీ మునేశ్వర గుట్ట కింద పోకు,
మనము అక్కడ చెర్ల పోవాలిగా. చెర్ల పోవాలంటే గొర్రెలు కాయాలి,
పోతే పోతే కానీ మునేశ్వర గుట్ట కింద పోకు.
అయితే ఈ అరణ్యవాసములో తిరుక్కుంటూ పోతారు కదా.
అంతేనా?
మరి అడిగిన తిడితే గొర్రెలు
ఇదేమిటి
అమ్మ ఇంకే మళ్ళీ మిశ్రమం వచ్చింది.
ఎంత అందంగా కనపడుతున్నది ఇది.
ఇద్దరు వెళ్ళా ఉన్నాడు.
ఆహాయి సుందరి అతివాయవరగాదా, ఆహాయి సుందరి
ఏరా
అతివాయ వరగాని ఆహాయి సుందరి,
నారి అతివాయవరగాదా, ఆహాయి సుందరి
ఎవరా
అతివాయ వరగాల ఆహాయి సుందరి,
సరగుణ నీ తోటి సరగుణ రతికేలి సలిపేద సరగుణ నీ తోటి
కలిపేదా సరగుణ నీ తోటి.
తోటి రతికేనే సరిపేదా సరగుణ నీ తోటి.
రతికేనే కూడేదా సరగుణ నీ తోటి.
అరే వవ్వర దీని వయ్యారి నడకాలు వారే వవ్వర దీని.
వయ్యారే నడకాలు వారే వవ్వర దీని.
వయ్యారి నడకాలు వారే వవ్వర దీని.
వయ్యారే నడకాలు వారే వవ్వర దీని.
అంగానమని దీని కుచము బంగరములు అంగానమని దీని.
బంగరములు అంగానమని దీని.
కుచము బంగరములు అంగానమని దీని.
కుచము బంగరములు అంగానమని దీని.
నారి కంటి బొమ్మలల్లా సీమల బారు నారి కంటి బొమ్మలు.
నల్లా సీమల బారు నారి కంటి బొమ్మలు.
బొమ్మలల్లా సీమల బారు నారి కంటి బొమ్మలు.
నల్లా సీమల బారు నారి కంటి బొమ్మలు.
అతివ పెందలైన అరటి స్తంభములే అతివ పెందలైన.
అరటి స్తంభములే అతివ పెందలైన.
అరటి స్తంభములే అతివ పెందలైన.
అరటి స్తంభములే అతివ పెందలైన.
ధరణి ఎర్రము వెళ్ళి పురమందు వెలసిన ధరణి ఎర్రము వెళ్ళి తెలివని తెలివని
ఎవరయ్యా నాయమ్మడి పడుతున్నావు నువ్వు?
వెలసేన ధరణి ఎర్రము వెళ్ళి.
వెళ్ళి పురమందు వెలసిన ధరను ఎర్రము వెళ్ళి.
పురమందు వెలసేన ధరణి ఎర్రము వెళ్ళి.
సరగున దీన్నింకా చక్కగా కూడేదా సరగున దీన్ని తెలివని.
ఉండేదా సరగుణ నిన్నింకా.
ఎవరయ్యా నువ్వు నాయమ్మడి పడుతున్నావు?
ఎవరా ఆ పోరమ్మ వాళ్ళ పాప
ఆ బుడ్డ పోరి
నిన్న మొన్న పెద్ద మనిషి అయిపోరే,
బుడ్డ పసిపోరి పట్టుకొని ఉరుకుతున్నావు.
నిన్న వన్నే పెద్ద మనిషి పోరి.
పెద్ద మనిషి అయిపోయి ఎన్నాళ్ళ పోరే 16.
ఏయ్ నారి నీవవ్వారి దానవేవో బామ నారి నీవవ్వారి.
దానావే ఓ బామా నారి నీవే వారే.
వారి దానవేవో బామ నారి నీవవ్వారి.
ఆడు మంచిగా లేడు.
దానావే ఓ బామా నారి నీవే వారే.
సరగుణ నా తోటి చక్కగా తెలుపవే సరగుణ నా తోటి.
చక్కగా తెలుపావే సరగుణ నా తోటి.
ఓ తెలివని,
ఎవరయ్యా నువ్వు? చెలిమని చెలిమని
నీవు ఎవరు కాదా?
అరే రామచంద్ర,
నాయమ్మడి పడుతున్నావు, చెలిమని చెలిమని.
నీవు ఎవరు?
ఎవరు
పోరమ్మని వాడి
ఈ వనాంతరములో ఉన్నావు, చాలా అందంగా
నువ్వు?
పోరమ్మని వాడి చూస్తావా?
పడుతున్నావు.
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? చెలిమని చెలిమని అంటున్నావు, ఎవరు నువ్వు?
నీవు మాత్రము చాలా అందంగా కనపడుతున్నావు, నేను తాళలేకపోతున్నాను కదా. ఓరి ఎవడెవరా ఒంటరిగా ఇటు వచ్చి.
ఓరి ఎవ్వడవురా ఒంటరిగా ఇటు వచ్చి,
ఒంటరిగా ఇటు వచ్చి ఒరి ఎవ్వాడవురా.
ఓరి ఎవ్వాడవురా ఒంటరిగా ఇటు వచ్చి, ఓరి ఎవ్వాడవురా
ఒంటరిగా ఇటు వచ్చి ఒరి ఎవ్వాడవురా.
నారాయణ పిలిచావు, నోరు మూయవారి.
నారాని పిలిసేవు నోరు ముయ్యవ వారి, నారాని పిలిసేవు,
మానవా.
నోరు ముయ్యవ వారి వారానే పిలిచేవు.
నారాని పిలిసేవు నోరు ముయ్యవ వారి, నారాని పిలిసేవు.
నోరు ముయ్యవ వారి నారానే పిలిచేవు.
అదే నోరు బిడ్డ, ఆ పోరు పట్టు
అంటే ఎవరు నువ్వు? ఈ యొక్క అడవిలో నన్ను ఒంటరి దొరికించుకొని
గొల్లడా, నువ్వు గొర్రె కాసుకున్నా పోయేదానికి ఆడవాళ్ళు ఏమో తప్పుతుంది. నువ్వు ఎంతమంది కాలేవే మంచిగా
నేను నా భార్యని వదిలిపెట్టి ఒక 6 నెలలు అవుతుంది.
గొర్రె కాసుకుంటా పోయి
గొర్రెలు కాసుకుంటూ పోయి ఇది చక్కదనంగా అవుపడ్డది అడవిలో.
చక్కగా
ఆవు పడితే
నీకు కదా.
మళ్ళా
మంచిగా ముద్దుగున్నావమ్మా అని
దాన్ని పట్టుకో.
దూరం అది బల్జోల పిల్ల ramannapet బల్జోల తీసుకొని బత్తలే పక్కన వస్తుంది.
ఓయ్యా గొల్లాయన, దాన్ని పట్టుకో, దీన్ని పట్టుకో,
ఊరికనే అనుకున్నావా?
దీన్ని పట్టుకోవే.
ఏయ్ మగువా నిన్ను చూసి నా మమత కలిగిన బామ, మగువా నిన్ను చూసిన
మమత కలిగిన బామ మగువా నిన్ను చూసిన,
మమత కలిగిన బామ, మగువా నిన్ను చూసిన
మమత కలిగిన బామ మగువా నిన్ను చూసిన,
ఒకలాడి నిల్లింకా వదలి పోజాలనే, ఒకలాడి నిల్లింకా
ఉండక
వదలే పోచాలనే వదలాడే నిన్నింకా.
వదలి పోజాలనే, ఒకలాడి నిల్లింకా.
ఓ నడిచే ఆగు.
తెలివని
చెలిమని చెలిమని అంటున్నావు. ఎవరు నాయన నువ్వు నాయబడి పడ్డావు
ఏమో ఏం లేదు అరే బాబు
ఎంత ముద్దుగున్నవే, ఎంత
వచ్చి? ఎవరు నువ్వు?
కాదు,
అందంగా ఉన్నావంటే చాలా
ఏ నాయంబడి పడ్డ ఈ యొక్క అడవిలో?
పండు చూస్తున్నాడు
అందంగా ఉన్నావు కదా.
మా పోరేమని పడలేనా?
ఆ దారిలో వీడొక్క తోడుడై
ఒళ్ళు
దారిలో వీడొక చోరుడు అయింది.
తగిలేను.
పూరుడు నీకు పూయాకు మాటలు.
కాదు కాదు కాదు.
కూరుడా నువ్విట్లా కూయాకు మాటలు, కూరుడా నువ్విట్లా,
ఉయ్యాకో మాటలు కూరుడని ఇంకా,
కూరుడా నువ్విట్లా కూయాకు మాటలు, కూరుడా నీవిట్లా.
ఉయ్యాకో మాటలు కూరుడని ఇంకా,
చోరూరాలనగాన ప్రతివాతారాలను
చోరురాలను కాదు ప్రతిభాతరాలు నా చోరురాలను కాదు,
పతివాతరాలను రా కోరురాలను గాను,
చోరురాలను కాదు ప్రతిభాతరాలు రా చోరురాలను కాదు.
పతివాతరాలను రా కోరురాలను గాను.
నీ అంత అందగత్తెను ఈ ప్రపంచంలో చూడలేదే.
ఇక నువ్వు గలాటే ఏమవుతుంది కానీ పోయి
కింది నుంచి మీ దాకా ఓ చెలిమని, నీవు ఎంత అందంగా ఉన్నావంటే అంత అందంగా ఉన్నావు కదా,
ఎవరు ఈ పొద్దుగాల పొద్దుగాల వచ్చి నాయపడి పడడం ఏంది? నన్ను చెలిమనడం ఏమైంది?
ఇది తెల్లారిది
నీ ఎవరు నువ్వు ఫస్ట్?
చాలా అందంగా ఉంది కదా.
కాదు, తెల్లారి తెల్లారి
నీకంటే
తెల్లారిన పర్వాలేదు, దీన్ని మాత్రం వదిలిపెట్టింది.
తెల్లారే కాదు.
అమ్మ కొత్త పూలు చూస్తున్నావు.
నీకు సిగ్గులేదా?
ఉన్నా బాగుండు, ఎవ్వరు లేరుగా ఇక్కడ వచ్చిన బాధ.
ప్రతి వార్తానీయవైతే పరగా పరిణయమాదు, పతి వార్తానీయవైతే
పరగా పరిణయమాడు పరివాత నీ వైతే,
పరగా పరిణయమాదు, పతి వార్తానీయవైతే
పరగా పరిణయమాడు పతివాత నీ వైతే,
రతికేలి గూడావే రవని ముద్దుల గుమ్మ, రతికేలి గూడావే
రమణి ముద్దుల కుమ్మరతికేలే గోడావే,
గూడావే రవని ముద్దుల గుమ్మ, రతికేలి గూడావే.
రమణి ముద్దుల కుమ్మరతికేలే గోడావే.
ఓ చలిమని చలిమని చూడర ఎంత చక్కతనంగా ఉన్నది, మక్కువ తోడుత దాన్ని మరి పెళ్లి చేసుకుందు.
అందరు సకలాగా ఉంది కానీ మరి ఈయన పట్టుకుంటు
అమ్మో
ఎవరు
ఎన్ని విధముల చెప్పిన నిన్ను నే విడువనే సుందరధనా.
ఇంకోలా ఉంది నలుగురా
నలుగురు
ఎన్ని చెప్పినా గాని నిన్ను మాత్రము విడువను కదా.
నేను నలుగురు బయట
ఎర్రము బెల్లి వీరంజనేయుడు ధరణి ఎర్రము బెల్లి
వీరంజనేయుడు ధరణి ఎర్రము పెళ్ళి,
ధరణి ఎర్రము బెల్లి వీరంజనేయుడు ధరణి ఎర్రము బెల్లి
వీరంజనేయుడు ధరణి ఎర్రము పెళ్ళి,
చోరుడై నీ ఆయట
చోరుడై చోరుడై తలిగేన దారిలో వీడొక్క చోరుడై తలిగేన
దారిలో వీడొక్క చోరుడై వెలిగేను, దారిలో వీడొక్క
చోరుడై తలిగేన దారిలో వీడొక్క.
చోరుడై వెలిగేను, దారిలో వీడొక్క.
నేను చోరుడు అంటే ఒక దొంగ,
చోరుడు నువ్వు కాదు,
దొంగ దొంగ
ఒక దొంగ.
పోద పోద దొంగ పుకోగా మాకు బాట కట్ట వచ్చావు.
రావే సుందరాంగి రావే మోహానంగి రావే సుందరాంగి
రావే మోహానంగి రావే సుందరంగి,
రావే మోహానంగి రావే సుందరాంగి
రావే మోహానంగి రావే సుందరంగి.
మోహానంగి.
ఎవడు వీడు నాయంబడి వాడు పొద్దుగాలు వచ్చి నాయంబడి
అమ్మ
అవసరమైతే చూడు.
పడుతుండు.
చూడండి.
అయిపోయింది.
నా గొర్రెలు ఎక్కడైనా పోయినా పర్వాలేదు, నిన్ను మాత్రం వదిలిపెట్టను.
ఆ గొర్రె దేశాన్ని కూడా కానీ
అయినా కానీ చేనులు అయితే ఏం లేవు. ఇప్పుడు నాయంబడి పడ్డావు, గొర్రెలు ఏడిపోతే ఏముంది,
కాదు
ఎక్కడ పోయినా పర్వాలేదు, నిన్ను మాత్రము పెళ్లి
దొరుకుతాయి మళ్ళీ నాకు ఎరికేగా.
ఆ పోయి కట్టం చేస్తే
కాదు,
చేసుకున్నోని కావాలి.
కొనుక్కు చూస్తున్నావు.
పాలు పిండాలి, పాలు పిండాలి ఇప్పుడు మీరు.
అది బంజోళ్ళు పోరగాళ్ళు, అది బంజోళ్ళు పాపం.
నువ్వు పాలు పిండినా ఒకటే, పాలు పిండకుండా ఒకటే. దాన్ని ఇచ్చి పెట్టేది లేదు, దీన్ని ఇచ్చి పెట్టేది.
పాలకూర స్వీట్ కూర కుమ్మ కూర చదువుకొస్తూ దాన్ని ఇచ్చిపెట్టి దీని మీద
అయితే నేనైతే ఏడైతే
కావరమ్మతో నన్ను కాని మాటలాడకు.
పాలు బాగా
కావరంబూత నన్ను కాళీ మాటల కూర కావరంబూత నన్ను
కాని మాటల కూడా కావాలముద నన్ను,
కావరంబూత నన్ను కాని మాటల కూర కావరంబూత నన్ను.
కాని మాటల కూడా కావాలముద నన్ను.
ఏమంటున్నావు?
నీకు కావరం
కావరమ్ము
కావరం ఎక్కువైంది.
ఎక్కువైంది, నువ్వు మదము కళ్ళు అవపడతలేదు నీకు. తెల్లారి గంట మాకు నిద్ర వస్తుంది, నీకు మెలకు వస్తుంది. ఇది మాట టానే లౌడా.
ఏయ్ కలికి నీ కుజమూలు కరము కంది ఉవ్వవే, కలికి నీ కుజమూలు
కరములంది ఓవే కలకిని కుశములు,
కరము కంది ఉవ్వవే, కలికి నీ కుజమూలు.
కరములంది ఓవే కలకిని కుశములు.
అరుణి బారికి తాళ మగువానను కూడా మరుని బారికి తాళ
భగవానను కూడా మరుని వారికి,
తాళ మగువానను కూడా మరుని బారికి తాళ.
ఎవడయ్యా నాయంబడి పడ్డావు?
భగవానను కూడా మరుని వారికి తాళ
తరుణి కుజ తరుణి కుజమూలు కరము కంది ఉవ్వవే, తరుణి కుజమూలు.
నీ కుశము.
ఓ చెలిమని, నీ యొక్క కుజములు నా యొక్క
కానీ కానీ నువ్వు
కూడా
అయిపోయింది.
అదే మరి
కళ్ళకు మదమెక్కి కాని మాటలు వరకు
కండ్లకు మదవెక్కి కాని మాటలు పలక, కండ్లకు మదవెక్కి
మాటలాడకురా కళ్ళకు మదమెక్కి,
కండ్లకు మదవెక్కి కాని మాటల కూర, కండ్లకు మదవెక్కి
మాట్లాడకురా కళ్ళకు మదమెక్కి,
దండిగా వచ్చేవు దొంగవై కను, దండిగా వచ్చేవు దొంగవై కనురా, దండిగా వచ్చేవు.
దొంగ
దొంగవై నీవర దండిగా వచ్చేవు,
దండిగా వచ్చేవు దొంగ వైచావు, దండిగా
దొంగవై నీవర దండిగా వచ్చేవు,
దొంగ వైతురా దండిగా వచ్చేవు.
దొంగవై నీవర దండిగా వచ్చేవు. ఒరే దొంగలు వస్తున్నావు,
ఇంకొకటి వింటావా?
మల్లికార్జున సారవాడికి
ఇంకొకటి వింటావా?
దొంగలు వస్తున్నావు, నాసుండే
ఏమో బాబా
ఎంత ఎంత
ఆడపిల్లలు నీకు ఎక్కడ లేరా?
దొంగోళ్ళు ఎక్కువ వస్తున్నారు, నాసుంటే
ఇక చాలే.
ఒక్కడి నువ్వు ఎంత
ఆడపిల్లలు లేరు, నాయమ్మడి పడ్డ వచ్చిపోతురు అని పాలు విందామా నేను బయట
రోడ్ల మీద మస్తు కూడా పొమ్మను.
బోడి మీద
ఎంత అందంగా ఉన్నావో తెలుసా అని,
ఏ రోడ్ల మీద
రోడ్డు మీద
ఏ నాసుంటే నా వాళ్ళు చాలా ఉండరు.
ఎంత ఎంత అందంగా ఉన్నావు అంటే అంత అందంగా ఉన్నావు కదా.
నాకన్నా
ఎందుకంటే
అవతల మస్తు
ముద్దుకుందా?
గుర్రు గారు రేపు పొద్దుకుని వస్తారు.
నాకన్నా ముద్దుకుందా?
నీకంటే చాలా అందంగా ఉన్నది.
నాకన్నా ఆడ ఊరు బయట ఏమకన్నా
అవును కదా.
ఓ సత్య,
నిన్ను చూసిన మనసు నిలువజాలదే బామ, నిన్ను చూసిన మనసు
ఆ సదమ్మ కన్నా
నిలువాజాలనే బామ్మ నిన్ను చూసే నా మనసు,
నిలువజాలదే బామ, నిన్ను చూసిన మనసు.
నిలువాజాలనే బామ్మ నిన్ను చూసే నా మనసు,
ఆ పన్నాగవే నీరు పరగా కూడవే నన్ను, పన్నాగవే నీరు
పరగా కూడా నన్ను పన్నాగావే నీరు,
పన్నాగవే నీరు పరగా కూడవే నన్ను, పన్నాగవే నీరు.
పరగా కూడా నన్ను పన్నాగావే నీరు.
ఓ తెలివని ఈ నీ అంత అందగత్తె ఈ ప్రపంచంలో ఎవరు లేరు కదా,
అయితే అన్నం ఉంటే పడతావా?
వామ్మా
చాలా అంత అందంగా ఉన్నావు
అయితే
కాదు
కదా.
ఎవ్వరు అవపడితే వాళ్ళెమ్మడే పడతావు నువ్వు అన్నట్టు.
అంద ఎవరు అంద ఈ రూపాయలు అందంగా దీని అంగడి పోతే వస్తా. అదే
ఏది ఇది నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, నాకు నచ్చింది అది.
అయితే
ఆయన టెంటాన్ని పీక్కపోతాను వచ్చాడు. ఇక నువ్వు ఆడుతున్నావు, నేను ఎక్కడ పోను.
కాదు, అందంగా ఉంది నడుస్తుంది ఏమంటారు?
కూడా నన్ను చూసి పోయాక మాటలు
కూరుడా నన్ను చూసి పూయాకు మాటలు, కూరుడా నన్ను చూసి,
మాటలు
కూరుడా నన్ను చూసి పూయాకు మాటలు, కూరుడా నన్ను చూసి.
గుయ్యాకు మాటలు కూరుడా నన్ను చూసి.
అయితే నేను ఇంత వేడినా గాని నాకు అందము తక్కువందా, హైటు తక్కువ ఉందా, లేకపోతే ఏమి తక్కువ ఉంది?
ఎందుకు కూర్చున్నావు మాట?
నన్ను ఎందుకు వ్యతిరేకిస్తున్నావు, ఎందుకు కించపరుస్తున్నావు?
నువ్వు దొంగ లేకున్నావు అడవిలా.
నేను బల్జోల పిల్లను బయటికి వెళ్ళా,
నన్ను దొంగ అంటున్నావు, క్రూరుడా అంటున్నావు, చోరుడా అంటున్నావు, అన్ని అంటున్నావు.
బంజోళ్ళ పిల్ల అంటే బంగారం అసలు పిల్ల
నేను బల్జోల పిల్లని బయటికి వెళ్ళా.
కానీ
వెళ్ళరాదు.
ఈడ Munipampula కాడ ఏదో కార్యం ఉందని వచ్చినా కానీ లేకపోతే ramannapet కు వస్తే మాత్రం నీకు బతక కూడా బతకలేరు సుమా, పక్కా చెప్తున్నా.
అయితే బల్జోల పిల్ల అయితే బల్జోల పిల్ల అయితే
మా వాళ్ళంతా ramannapet ఊరు.
అంత ramannapet ఇవాళ కార్యం ఉందని వచ్చిన వీడికి అంతే.
ఎంతమంది ఎరికేనా? ఎంతమంది ఎరికేనా?
అమ్మో బంకోటి కూడా అమ్మో బంజోళ్ళ పిల్ల
ఆడ నీ పిల్లలు పక్కన వాళ్ళకొచ్చి ఆ ramannapet పోలీస్ స్టేషన్ తోలుతారు.
కూరలు అమ్ముకున్నాడు వచ్చి ఎమ్మడైపోనాడు.
నువ్వు వచ్చి పోరి వచ్చినా అనుకున్నావా?
నన్ను ఏమి చేసినా పర్వాలేదు, దీన్ని మాత్రం వదిలిపెట్టేది.
ఎంతమంది బలగం బలగం ఎంత అనుకున్నావు?
మా బల్జల బలగం మస్తుంది.
బంజోల బలగం అంటే చిన్నది కాదే.
ఏయ్ నారీ నాకొక ముద్దు కోరి ఇవ్వవే బావా, నారీ నాకొక ముద్దు తెలివని
కోరి బామ నారి నాకొక ముద్దు,
కోరి ఇవ్వవే బావా, నారీ నాకొక ముద్దు.
కోరి బామ నారి నాకొక ముద్దు,
దూరము గొట్టకే తరుణినే తాళానే, దూరము గొట్టకే
తరుణినే తాళానే దూరము కొట్టకే,
తరుణినే తాళానే, దూరము గొట్టకే.
తరుణినే తాళానే దూరము కొట్టకే.
తెలివని ఆ తెలివని ఆ తెలివని
ఎవరయ్యా
ఆహా
ఆ తెలివని
ఎవరు నువ్వు నాయపడి వద్ద వచ్చి ఎక్కడి చెల్లివాని? ఎవరు నువ్వు నాయపడి వాడింది?
నేను తాళలేకపోతున్నాను కదా.
ఏ పోనీ పోనీ నర్సైన్ పోనీ.
నా వంటి శ్రీలింక నా వాళ్ళున్నారు పోరా, నా వంటి శ్రీలింక
ఆయ్
ఆవాలున్నారు పోరా నా వంటే తిరులింక,
నా వంటి శ్రీలింక నా వాళ్ళున్నారు పోరా, నా వంటి శ్రీలింక
ఆవాలున్నారు పోరా నా వంటే తిరులింక,
నా వంటి తిరులింక నా వాళ్ళున్నారు పోరా, నా వంటి శ్రీలింక
ఆవాలున్నారు పోరా నా వంటే తిరులింక,
ఆవరముతో వచ్చి కరము చేలాగి
కావారంతో వచ్చి కరము తెలియావు, కావారముతో వచ్చి
కరముతే తెలియవు కావారముత వచ్చి,
కావారముతో వచ్చి కరముతో చెలియావు, కావారముతో వచ్చి
ఏమిటి నేను
దొరుకు అల్లుకుంటాడు అయిపోతుంది.
ఎక్కడ నీ న్యాయపడి పడుతుంది.
ఏ పిల్ల పుట్ట పిల్ల
అయితే అయితే నీ కొంగు మధ్య ముడుతున్నా.
ముట్టుకుంటావు
బల్జాలకు మా బల్జాలకు ఫోన్ చేస్తే పొద్దుగాలే కూరలు మా అక్క వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
ముట్టుకుంటావు.
అక్కరు.
పక్కా చేరియు నాదు, పక్కా చేరియు నీదు, పక్కా చేరియు చెక్కిల్ కాని బాబా, పక్కా చేరియు చెక్కిల్
ఒక్కని బామ పక్కనే చెక్కి,
చెక్కిల్ కాని బాబా, పక్కా చేరియు చెక్కిల్
ఒక్కని బామ పక్కనే చెక్కి,
చక్కని బామారో నిక్కమ్ముగరు నీవు చక్కని బామారో.
ఇంకా మొగరు నీవు చక్కనే బామారు.
ఆ తెలివని తెలివని ఆ తెలివని ఆ తెలివని
పట్టుకో.
ఆ తెలివని నా ప్రేమ తెలిసింది కదా.
ఇటు వస్తా.
నీ భార్య ఇంకేముందయ్యా?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.